ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ 2026 సంవత్సరం ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక మొగాడి వల్ల మీరు మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి వాట్సాప్ నెంబర్ 8125199068. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి. అయితే ఏ వ్యక్తులు ఏ మగాడి వల్ల మోసపోతారు, అలాగే తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటూ ఉంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏదైనా సాధించాలనే పట్టుదల కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పట్టుదలతో నిరంతరం శ్రమ పడుతూనే ఉంటారు. ఎంత అభివృద్ధి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన కూడా తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ తపన కారణంగా వీరు సుఖ జీవితానికి కూడా దూరం అవుతారు. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా తులారాశి వ్యక్తులు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులని మంచి పేరు కూడా వీరు సంపాదించుకుంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ తులారాశి వ్యక్తులు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అంటే మీరు సమస్యలు వచ్చినప్పుడు కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ 2026 సంవత్సరం ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అంటే కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. కానీ ఒక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కనుక ఒక మొగాడి వల్ల మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో పురుషుడి వల్ల మోసపోయే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే ఎవరికైనా షూరిటీ సంతకాలు చేయడం కావచ్చు, లేకపోతే మీ దగ్గర ఏదో ఒకటి చెప్పి మీ దగ్గర నుండి డబ్బులు వసూలు చేయడం కావచ్చు, లేకపోతే ఇంకా లోన్ల పేరుతో కానీ, లేకపోతే కనుక ఏవైనా అక్రమాలకు హెల్ప్ చేస్తున్నారని ఈ విధంగా ఏదో ఒక మాయపాటలు చెప్పి మీ దగ్గర నుండి డబ్బులు వసూలు చేయడం కానీ, మిమ్మల్ని మోసం చేయడం కానీ, ఒకవేళ మీరు బయట ప్రయాణాలు చేస్తున్నట్లయితే కనుక మీ యొక్క డబ్బులు కొట్టేయడం కానీ, ఈ విధంగా ఒక పురుషుడి వల్ల మాత్రం మోసపోయే ప్రమాదం ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఈ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి, ఈ యొక్క సమస్యను అధిగమించడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే మీరు హనుమంతుని ఆరాధించడం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితానికి సంబంధించి ఒక కీలకమైన పరిణామం మీరు చూడబోతున్నారు. అంటే ఉద్యోగంలో అంటే మీ యొక్క కార్యాలయంలో మీ యొక్క పొజిషన్లో మార్పు జరగవచ్చు, లేదా మిమ్మల్ని ఒక టీం లీడర్గా అపాయింట్మెంట్ చేయవచ్చు, లేదంటే మీరు కూర్చున్న ప్లేస్లో మార్చవచ్చు. ఈ విధంగా ఏదో ఒక మార్పు జరిగే అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు అయితే ఈరోజు తీసుకోబోతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం కుటుంబ సభ్యులతో కానీ, లేకపోతే మీ యొక్క వ్యాపార భాగస్వాములతో కానీ కూర్చొని మీ యొక్క వ్యాపార అభివృద్ధి గురించి కాసేపు చర్చించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ చర్చలో వచ్చినటువంటి కొన్ని టాపిక్స్ మీరు వ్యాపారాన్ని అభివృద్ధి పరచడానికి మీకు ఉపయోగపడడంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి కోరిక నెరవేరడానికి అవకాశం వారి ముందుకు వస్తుంది. కానీ ఆ యొక్క అవకాశం వారు చేజేతులా జారవిడుచుకునే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జాతకం ప్రకారం ఇది రాసి పెట్టి ఉంది. అయితే ఎందుకంటే గనక కొన్ని అంశాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సి రావచ్చు. మీరు ఆశించినంత ప్యాకేజీ కానీ, లేకపోతే మీరు ఆశించినటువంటి పొజిషన్ కానీ ఆ యొక్క ఉద్యోగ అవకాశంలో కనిపించడం లేదు. కాబట్టి మీరు దాన్ని వదిలిపెట్టుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే తులరాశి జాతకులు ఎవరైతే చాలా కాలం నుండి వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వ్యక్తులు వారు ఉన్నారో ఈ యొక్క వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఆ ప్రయత్నాలు ఫలించి మీకు మార్గం సుగమం అవుతుంది. మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ కాగలుగుతారు. అయితే ఎన్నో రోజులుగా మీరు ఈ విధంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఇదివరకు ఎప్పుడు కూడా మీకు నచ్చినటువంటి ఆఫర్ అంటే ఒక సంబంధం మీ ముందుకు రాలేదు. కానీ ఈరోజు దినఫలాల ప్రకారం మీకు అన్ని విధాలుగా నచ్చేటువంటి ఒక సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ యొక్క సంబంధం ద్వారా మీ పెళ్లి నిశ్చయమయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే చాలా కాలం నుండి విదేశాలకు వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నారో, ప్రయత్నాలు చేస్తున్నారో వారు కూడా వారి యొక్క ప్రయత్నాలను ముమ్మరం చేస్తారు. అయితే మీకు మంచి గైడెన్స్ లభించే అవకాశాలు కూడా ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే ఒక వ్యక్తి నుండి మీకు మంచి గైడెన్స్ అనేది లభించబోతుంది. అదేవిధంగా తులారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. అదేవిధంగా మీకు తోచినంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. అదేవిధంగా శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. చక్కటి ఫలితాలు అయితే మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వండి. ఆవును దానంగా ఇవ్వడం వల్ల మీకు బ్రహ్మలోక ప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో 2026వ సంవత్సరం సోమవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.